బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని రామకృష్ణానగర్లోని వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద రాష్ట్ర చేనేత శాఖ డైరెక్టర్ తాళ్లస్వామి, 17వ వార్డు కౌన్సిలర్ వైష్ణవి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. పట్టణంలోని ప్రజలు కంటి పరీక్షలు చేయించుకునేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సుశీల నేత్రాలయం వైద్యులు రోగులను పరీక్షించి మందులు అందజేశారు. ఈ సందర్భంగా సుశీల నేత్రాలయం చైర్మన్ పి సుధాకర్ రావు మీడియాతో మాట్లాడారు. బుచ్చి పట్టణంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం సంతోషంగా ఉందన్నారు. కంటి వైద్యం అందక ఇబ్బందులు పడే పేద ప్రజల కోసం ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశామన్నారు. కంటి చికిత్స చేయించుకునేందుకు వచ్చిన రోగులకు పరీక్షించి మందులు అందజేశామన్నారు. కంటి ఆపరేషన్లను అవసరమైన వారికి తమ వాహనంలోనే ఆసుపత్రికి తీసుకువెళ్లి ఉచిత ఆపరేషన్లు చేయిస్తామన్నారు. అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం తాళ్లస్వామి మాట్లాడుతూ సుమారు 200 మంది రోగులు కంటి పరీక్షలు చేయించుకున్నట్లు తెలిపారు. పేదలకు కంటి వైద్యం చేరువ చేయాలనే ఉద్దేశంతో వైద్య శిబిరం ఏర్పాటు చేసినందుకు సుశీల నేత్రాలయ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు ఎంవి శేషయ్య, బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు, రామిశెట్టి రమణమ్మ, వింజం రామనాయుడు, దుగ్గుశెట్టి హరి, శ్రీకాంత్, సుభాని, సందాని, చంబిటి ప్రసాద్, అంజయ్య, వెంకటస్వామి, చిన్న తదితరులు పాల్గొన్నారు.
ఆ లైన్లో బాగా కొద్దిగా.
కళ్ళు బాగా తెరవాలి. కన్ను మూసుకోవాలి. అట్టండి.
నా పేరు doctor P Sudhakar Rao, chairman, Susheela Netralaya Group of Hospitals, Nellore, Kurnool and Hyderabad. ఈరోజు మన బుచ్చి పట్టణంలో నారాయణ స్వామి గారి తాళ్ళ నరసింహస్వామి గారి ఆధ్వర్యంలో ఒక ఉచిత మెగా వైద్య శిబిరం చేయడం చాలా సంతోషంగా ఉంది మా హాస్పిటల్కి. ఈ అవకాశం ఇచ్చినటువంటి తాళ్ళ నరసింహస్వామి గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ శిబిరం ముఖ్య ఉద్దేశం వచ్చి మనం చాలామంది పేద ప్రజలకి కంటి వైద్యం అందక చాలామంది అంధులవుతున్నారు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటాము. ప్రతి ఒక్కరికి కూడా చూపు ఉంటేనే మనకి ఏ కార్యక్రమం చేసుకోవచ్చు. కాబట్టి సో ఈ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశము ఎవరెవరికైతే దృష్టిలోపాలు ఉంటాయో వాళ్ళందరికీ అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఉచితంగా మందులు కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఆపరేషన్ కంటి శుక్లాల వల్ల కానీ నీటి శుక్లాల వల్ల ఆపరేషన్ అవసరమైతే ఇక్కడ నుంచి మా వెహికల్లోనే నెల్లూరుకు తీసుకెళ్ళి సుశీల నేత్రాలయంలో ఫాకో సర్జరీ ద్వారా మా అత్యుత్తమైనటువంటి ఆపరేషన్ చేసి చూపు ప్రసాదించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని బుచ్చి చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాం.
నా పేరు తాళ నరసింహస్వామి. ఇవాళ సుశీల నేత్రాలయం తరఫున మెగా క్యాంపు స్టార్ట్ చేశారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర. అలాగే నక్కలోల్ సెంటర్లో ఇది ఫేమస్ అయిన హాస్పిటల్. అలాగే కర్నూలులో 20 ఇయర్స్, 20 సంవత్సరాల నుంచి మంచి పేరు పొందిన హాస్పిటల్. అలాగే నెల్లూరు ప్లస్ హైదరాబాదు ఈ ఏరియాలో బాగా చాలా స్పీడ్గా జరుగుతుంది. డాక్టర్ సుధాకర్ గారు ఈరోజు ఈ మెగా క్యాంప్ పెట్టడం వల్ల వాళ్ళకి, వాళ్ళతో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాగే ఇంకా కొన్ని కార్యక్రమాలు అందరూ ఇలాగే చేయాలని కోరుకుంటూ సుధాకర్ గారికి సుశీల నేత్రాలయం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇవాళ ఏర్పాటు చేసిన ఈ శిబిరం పేదలకి, నిరుపేదలకి ఎంతో ఉపయోగపడేటట్లుగా ఈ కార్యక్రమం చేయదలిచారు. ఇలాగే ఈరోజు ఇంచుమించు ఒక 150 మంది దాకా, 150 మంది ఉంటారు, 200 మంది దాకా. ఇందులో చాలామంది 100% ఆపరేషను కేసులు కూడా వచ్చాయి. వీళ్ళు దాన్ని చూసుకొని ఏమేం కావాలనేది ఏర్పాటు చేసి అన్ని టెస్టులు చేసి వీళ్ళు వ్యాన్లు పెట్టుకొని ఇక్కడి నుంచి వీళ్ళని తీసుకెళ్ళిపోయి అక్కడ హాస్పిటల్లో వాళ్ళకి ఏమేం కావాలా, భోజనాలు కావాలా, వాళ్ళకి సంబంధించిన అన్నీ ఏర్పాటు చేసి వీళ్ళు చాలా బాగా చేస్తున్నారు. అందుకని వీళ్ళకి మరీ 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 ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.